నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు గాదె ఇన్నారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. రీసెంట్గా జరిగినటువంటి బీఆర్ఎస్ రజతోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు కూడా తీయలేదు కేసీఆర్. మాట్లాడదాం, కేసీఆర్ స్ట్రాటజీ ఏంది, కేసీఆర్ మైండ్లో ఏముంది తెలుసుకుందాం. ఇన్నారెడ్డి గారు నమస్కారం, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నా.
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో ఇంటర్వ్యూ.
అవును.
ఎప్పుడు పింక్ వేసుకుంటారు సార్? ఏ ఇంటర్వ్యూకైనా పింక్ వేసుకుంటారు ఖచ్చితంగా.
ఒక ఇంటర్వ్యూ కాదు, దాదాపుగా ఎప్పుడు కూడా అంటే మామూలు కార్యక్రమాల్లోనైనా, ప్రయాణంలోనైనా, లేకపోతే ఆశ్రమంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా.
ఎందుకు పింక్ అంటే ఎందుకు ఇష్టం? బీఆర్ఎస్ కలర్ అనే కదా, తెలంగాణ కలర్ అనేనా?
అంటే అది బీఆర్ఎస్ది కాదు, అది టీఆర్ఎస్ది.
టీఆర్ఎస్ది. ఇప్పుడు బీఆర్ఎస్ కలర్ కూడా అదే కదా,
టీఆర్ఎస్ కలర్ కావచ్చు, వాళ్ళు మార్చుకున్నారు, వాళ్ళు పెట్టుకున్నారు.
టీఆర్ఎస్ కలర్ అనే వేసుకుంటారు.
టీఆర్ఎస్ కలరు ఆ రోజు రూపొందించడానికి త్యాగాలతోటి రాష్ట్ర సాధన లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి. గులాబీ రంగులో, గులాబీ జెండాలో ఈ త్యాగానికి తర్వాత సక్సెస్కి ప్రతీకగా ఉండేది గులాబీ అనే ఉద్దేశంతో ఆ రోజుల్లో ఆలోచన చేసి, ఎందుకంటే అప్పటికి 3-4 సార్లు రాష్ట్ర సాధన ఉద్యమాలు జరిగి, పోరాటాలు జరిగి,
దేశంలో ఎక్కడ లేదు ఈ కలర్,
చాలామంది అమరులయ్యి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ఇప్పుడు చేయబోయేటువంటి రాష్ట్ర సాధన రాజకీయ పార్టీతో కూడిన ఏదైతే మన కార్యక్రమాలు ఉంటాయో దాన్ని లక్ష్య సాధన వైపు తీసుకురావడానికి మనకి త్యాగాలతో కూడిన రాష్ట్ర సాధన అంశం ఉంటే బాగుంటుంది అనే దాంతో మొదలుపెట్టడం జరిగింది. అది అనుకున్నట్టుగానే సరే సుదీర్ఘకాలం జరగవచ్చు, 13 సంవత్సరాలు లక్షలాది మంది, కోట్లాది మంది అనేక రూపాల్లో ఉద్యమాలు, పోరాటాలు చేయొచ్చు. ఆ పోరాట రూపాల్లో ముఖ్యంగా గులాబీ అనే అంటే మేము అనుకున్నది ఏంటంటే సింగిల్ కలర్ ఉండాలి,
దేశంలో ఎక్కడ ఉండొద్దు,
దేశంలో ఇతరులకు ఎవరికి ఇది ఉండొద్దు, తర్వాత ఇది ఒక రాష్ట్ర సాధనకి ప్రతీకగా ఉండాలి అని ఇట్లా ఆలోచించి, ఎందుకంటే సింగిల్
సో ఎప్పటికీ మీకు ఇది వేయాలని ఉంటుంది, ఈ షర్ట్ వేసుకోవాలని ఉంటుంది.
అంటే తెలంగాణ రాష్ట్ర సాధనకి ఒక గుర్తు ఇది, తెలంగాణ ప్రజల ఆకాంక్షకు ఒక గుర్తు. ఇప్పుడు మొన్న
కేసీఆర్ ఎందుకు సార్ వేసుకోడు గులాబీ కలర్?
ఇప్పుడు వేసుకుంటలేడు, నీకు 14 వరకు మీరు చూడండి, ఈ వీడియోలు చూడండి, లేకపోతే లే ఖచ్చితంగా వేసుకునేవాడు.
చాలా రేరు కూడా అప్పుడు కూడా.
మీటింగ్కి వచ్చిండంటే ఖచ్చితంగా గులాబీ, ఎందుకంటే మేమిద్దరమే 2001 పార్టీ పెట్టక ముందు కానీ పెట్టిన తర్వాత కానీ మేము ఇక్కడ హిమాయత్ నగర్లో ఉంటుంది ఏదో ఆయన రెగ్యులర్గా బట్టలు కొనుక్కునేది.
హిమాయత్ నగర్లో కొనుక్కుంటాడా కేసీఆర్?
అప్పుడు కొనేది, ఇప్పుడు వాళ్ళ ఇంటికే వస్తాయి అనుకో బట్టల షాపులు.
అప్పుడు ఓకే.
అప్పుడు మేమిద్దరమే పోయి కొనుక్కున్నాం అక్కడ బట్టలు హిమాయత్ నగర్లో. నాకు అది కరెక్ట్గా బట్టల షాపు పేరు గుర్తులేదు కానీ ఒకటేసారి మా ఇద్దరికి 6-7 షర్ట్లు కొనుక్కున్నాం.
జతలు.
తర్వాత 1, 2 అన్నే కొన్నాం.
పింక్ కలర్ కూడా అక్కడనే ఉంటుండనా? ఆహా, కేసీఆర్ వేసుకున్న బట్టలు కూడా.
అన్నే పింక్ అన్నే కొనుక్కున్నాం. ప్రతి ఎక్కడ మీటింగ్ పోయినా, ఏ బహిరంగ కార్యక్రమానికి పోయినా కానీ ఖచ్చితంగా ఆయన వేసుకునేది. గులాబీ షర్ట్ వేసుకునేది, లేకపోతే గులాబీ షర్ట్తో పాటు గులాబీ కండ కూడా వేసుకునేది. ఇప్పుడు ఇక 14 తర్వాత నేను చూస్తలేను, కానీ నాకు తెలిసినంత వరకు 14కు ముందు ప్రతి మహాసభలో కావచ్చు, ప్రతి బహిరంగ సభలో కావచ్చు, ప్రతి ఉద్యమ కార్యాచరణలో ఎక్కడైనా కనపడ్డా కానీ అది వేసుకునే ఉండేది.
కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 10 సంవత్సరాలు బయట కనబడ్డాడు, ప్రజల్లో ఉన్నాడు, అఫ్కోర్స్ ఉద్యమంలో కూడా ఉన్నాడు. కానీ బిల్లు పాస్ అయ్యే టైంలో ఆయన పార్లమెంట్లో లేడు అనేది అందరికి తెలిసిన విషయమే. విజయశాంతి ఒక్కతో ఉండనుకుంటా. అయితే కేసీఆర్ అధికారం లేనప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాడో, ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయి ఎవరికి కనిపించకుండా కొన్ని నెలల పాటు ఎట్లున్నాడో, గతంలో కూడా ఆయన అధికారంలో లేనాడు ఆ విధంగానే ఉంటుండేనా సార్?
ఆయన మొదటి నుంచి కూడా ఆయన అట్లే ఉండే, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అట్లే ఉండే.
పబ్లిక్లో ఉండడు ఎక్కువ.
ఎక్కువగా ఆఫీసర్లకు అందుబాటులో ఉండడము, లేకపోతే ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది మొదటి నుంచి కూడా లేదు. కాకపోతే తనకు దగ్గర ఉన్న ఎవరైతే మిడిల్ మ్యాన్ ఉంటాడో, పిఎల్ కావచ్చు, పిఎస్లు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారానే కాంటాక్ట్లో ఉండి వాళ్ళకి సంబంధించిన పనులు ఏమైనా చేసేది. కానీ నియోజకవర్గ పనులైనా అట్లే చేసిండు. ఆయన ఎప్పుడు 81లో ఫస్ట్ టైం, 82లో తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ఫస్ట్ టైం పోటీ చేసిండు, అప్పుడు ఓడిపోయిండు. తర్వాత మళ్ళా ఎప్పుడైతే బై ఎలక్షన్ వచ్చిందో, ఏది నాదెండ్ల భాస్కరరావు ఎపిసోడ్ అయిపోయిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్లలో మళ్ళీ ఆయనకి టికెట్ ఇచ్చిండు, గెలిచిండు. 84 చివరిలో గెలిచినప్పటి నుంచి 84, 89, మళ్ళీ 94, మళ్ళీ 99, మళ్ళా ఇక సరే మళ్ళా తర్వాత అంటే మళ్ళీ 2001లో బై ఎలక్షన్ పోయినాం అనుకో మేము, అది టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత. ఈ మొత్తం ఆ క్రమంలో కూడా ఆయన ఈ విధమైనటువంటి ఆయన ప్రవర్తనే ఉండేది. ఆయనకెప్పుడు 87లో 87, 88లో కరువు సహాయక మంత్రులుగా ఏదో అప్పుడు 2 జిల్లాలకు ఒకటి తీవ్రమైన కరువు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు కరువు మంత్రి కాదు కానీ ఆ స్టేటస్ ఇచ్చిండు, ఇన్ఛార్జ్ మంత్రులు అన్నట్టు సహాయ మంత్రులు.
ఆహా,
అప్పుడు కూడా ఈయన ఏదో 2 జిల్లాలకు ఏదో ఉన్నాడు సహాయ మంత్రి అట్లా, కరువు కోసమే, ఓన్లీ కరువు నివారణ, కరువు అప్పుడు.
అప్పుడైనా మంత్రి ఉండేనా?
దాని తర్వాత మళ్ళా సరే 89లో ఓడిపోయిండ్రు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ 94లో మళ్ళా తిరిగి ఎన్టీ రామారావు ప్రభుత్వం మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చినప్పుడు కూడా మళ్ళీ సరే 1 ఇయర్కే మన చంద్రబాబు తిరుగుబాటు ఇదంతా జరిగింది కదా, వైస్రాయ్ ఎపిసోడ్ ఇదంతా అయిన తర్వాత మళ్ళీ ఆయన 97లో ఆయనకి రవాణా శాఖ మంత్రి ఇవ్వడం జరిగింది.
వైస్రాయ్ ఘటన ఇచ్చిర్రు.
ఏదో 2 సంవత్సరాలు అట్లా చేసిన అప్పుడు కూడా ఆయన అధికారులందరూ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీతో సహా అందరు కూడా ముఖ్యమైన శాఖ ఆర్టీసీ వాళ్ళు కూడా ఆయన సంగారెడ్డి గెస్ట్ హౌస్లో ఉంటే ఆడికే పోవాలి, లేకపోతే ఎక్కడ ఉంటే అక్కడికి పోవాల్సిందే. అట్లనే ఫైలు పట్టుకొని సంచులు మూటలు పట్టుకొని తిరిగేది వీళ్ళంతా. సరే 99 తర్వాత 99లో మళ్ళీ చంద్రబాబు తిరిగి రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక ఆయన క్యాస్ట్ ఈక్వేషన్ రీత్యా ఆయనకి ఈయనకి ఇవ్వకుండా ఆయన ఇంకొక విజయరామారావుకి ఇచ్చాడు.
విజయరామారావుకి ఇచ్చాడు. కావాలని ఇచ్చిండే సార్? నిజంగా క్యాస్ట్ ఈక్వేషన్ వచ్చింది అప్పుడు
ఇక ఆయనకు అప్పటికి ఒకటి ఈయన మీద అందరు అధికారులు కంప్లైంట్ చేశారు కేసీఆర్ పైన.
కేసీఆర్ పైన.
పోలీస్ ఆఫీసర్లు కంప్లైంట్ చేసిండ్రు, అంటే ఐపీఎస్లు చేసిండ్రు, ఐఏఎస్లు చేసిండ్రు. ఈయన దొరకడు, దొరికితే మాట్లాడు, మాట్లాడితే మళ్ళీ రేపు రా అంటాడు, ఎల్లుండి రా అంటాడు, సంతకాలు పెట్టాడు, పెండింగ్ పెడతాడు, రెస్పెక్ట్ చేయడు అని ఇట్లా అనేక రకాలుగా.
పెండింగ్ పెడతాడు, రెస్పెక్ట్ చేయడా సార్ కేసీఆర్ అధికారులని?
ఇక అది ఆయన నైజం.
నైజం.
మామూలుగా రెస్పెక్ట్ చేయడం అంటే ఇట్లా ఎదురుగా కలిసినప్పుడు మాత్రం కౌగలించుకుంటాడు, చాలా గొప్పగా ఆదరిస్తాడు, డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకుపోతాడు, భోజనం వడ్డిస్తాడు, ఇవన్నీ చేస్తాడు, అన్ని ఆఫర్లు చేస్తాడు. తినే కాడ ఆఫర్ చేస్తాడు, తాగే కాడ ఆఫర్ చేస్తాడు, ఇంకా విందులు వినోదాలు ఇతరత్ర అంతా కూడా అక్కడ రెస్పెక్ట్ చేస్తాడు. కానీ ప్రతి వానికి ఏంటంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. పోయి గంటల గంటలు కూర్చోబెట్టుకొని ఉత్తనే రూమ్లో ఉండి కూడా, ఉత్తనే గెస్ట్ హౌస్లో ఉండి కూడా ఏదో పనిలో ఉన్నట్టు బిజీగా ఉన్నట్టు చేస్తే బయట ఉన్నోనికి వానికి హర్ట్ అవుతారు కదా,
అలా హట్ అయినారు
చాలా హర్ట్ అవుతారు కదా. అట్లా ఆఫీసర్లు కూడా ఆయన మీద అప్పుడు కంప్లైంట్ చేసిండ్రని చాలామంది చెప్తారు, మీడియా వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ చెప్పేది మాకు. సరే ఏది ఏమైనా మొత్తానికైతే ఆయనకి ఇయ్యలే. క్యాస్ట్ ఈక్వేషనా లేకపోతే ఆయనకు సంబంధించిన ప్రవర్తన అట్టు ఉండడం వల్లనో అప్పుడైతే మొత్తానికి ఈయనకు అవకాశం రాలేదు. తర్వాత మళ్ళీ ఏదో కొద్ది రోజులకి డిప్యూటీ స్పీకర్ అనేది ఇచ్చారు ఎన్నికల తర్వాత.
99 ఎన్నికల తర్వాత.
మంత్రి పదవి ఇవ్వకుండా ఆయన అయితే చాలా గొప్పగా నాకు అవకాశం దక్కుతుంది, నేను నెంబర్ 2 అవుతా, లేకపోతే టాప్ 5లో నేను ఒకరిని అవుతా, ఇట్లా అట్లా అనుకొని ఊహించుకున్నాని చెప్తారు వాళ్ళు.
దేవేందర్ గౌడ్ లాగా అనుకున్నాడా?
సరే ఇక ఆయన ఊహ అది ఏదో ఏదో అయిందంటారు కదా, అట్లా అయిండొచ్చు, మరి ఏమైనా కావచ్చు, అతి అంచనాలు కావచ్చు, అతి కోరికలు కావచ్చు, ఆశలు కావచ్చు. మొత్తానికైతే ఆయన అనుకున్నది జరగలే. ఇక అప్పటి నుంచి ఆయన కొంత నిరాశ నిస్పృహలో ఉండడం, సరే డిప్యూటీ స్పీకర్ ఇచ్చినా కానీ దాన్ని పెద్దగా ఆయన తనకి సరిపోయిందని భావన లేకపోవడం, అట్లా ఉన్న కాలంలోనే అప్పటికే 96, 97 నుంచి ప్రారంభమై కొనసాగుతున్న తెలంగాణ దానికి ఆయన అట్లా వచ్చిండు. పార్టీ పెట్టిన తర్వాత 2001లో పార్టీ పెట్టిన తర్వాత ఇక్కడ పక్కనే కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఇచ్చిన జలదృశ్యాంలో పార్టీ పెట్టిన తర్వాత కూడా పార్టీ ఆఫీస్కి రావాలంటే ఆయన కొద్ది కష్టంగా అనిపించేది రోజు రావాలంటే.
ఇక అక్కడ ఇంటి దగ్గర నందినగర్లో ఇంటి దగ్గరికి ఎవరు రమ్మనేది ఆయలే.
అప్పటి నుంచి ఆయిల్లే,
ఇక అట్లా ఆయన కార్యాలయానికి వచ్చి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటలు 7 గంటల దాకా కూర్చోవడం అనేది వారానికి ఒక్కసారి 2 సార్లు ఉంటేనే అది పెద్ద విషయం అన్నట్టు.
పార్టీ ఆఫీస్లో కూర్చోవడమే.
కాబట్టి ఆయన ఆ విధంగానే ఆయన మొత్తం
అంటే ఏం చేస్తారు సార్ మన ఇంట్లో కూర్చొని?
ఇక ఆయనకి ఏంటంటే తనకు అనుకూలం, తనకు ఇష్టమైన వాళ్ళు, తనంటే గౌరవించే వాళ్ళు అనుకుంటాడో, తను చెప్తే వినేవాళ్ళు అనుకుంటాడో, కానీ వాళ్ళతోటి ఎక్కువ ముచ్చట పెడతాడు. ఇక ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఏది పడితే అది అని, ఏది పడితే అది అడిగి, ఏది పడితే అది మాట్లాడితే ఆయన ఇష్టపడడు, ఇరిటేట్ అవుతాడు. పెద్ద వాస్తవంగా చెప్పాలంటే ఆయన పెద్ద ఈగోయిస్టు, బాగా ఈగో ఉంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది. వీడేంద్ర నా ముందు మాట్లాడేది.
నాకే తెలుసు అంత, నాకు తెలుసు అంత ఎవరికి తెలియదు అనే ఒక భావన ఆయన మీద, ఆయనకు అతి విశ్వాసం అనుకో.
చంద్రబాబు మీద బాగా కోపం ఉంటుంది కదా సార్ ఆయనకి.
అంటే ఇక ఆయన 99 తర్వాత అది కనపడ్డది, కానీ 99 ముందు ఇప్పుడు వైస్రాయ్ ఆ మొత్తం ఆ కాన్స్పిరసీలో ఆయన కూడా ఉన్నాడు కదా, ఆయనతో పనిచేసిండు కదా, మంత్రిగా పనిచేసిండు కదా. కాబట్టి ఈ ఇష్టాయిష్టాలు అనేవి ఆయనకి ఏ పర్మనెంట్గా ఉండవు.
ఈ వైస్రాయ్ ఘటనప్పుడు కేసీఆర్ ఎటువైపు ఉంది సార్? చంద్రబాబు వైపు ఉందా?
ఆయన వైపే మొత్తం ఆ నడిపిన దాంట్లో ఈయన కూడా కీలక వ్యక్తి.
ఈయన కూడా ఉన్నాడా?
దాంట్లో ఉన్నది లేదని చెప్పడం, లేనిది ఉందని చెప్పడం, ఇక అన్నీ దందాలు నడిపిన దాంట్లో వీళ్ళంతా ఉన్నారు. కాబట్టి ఆయన ఇవాళ ఏదో కొత్తగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడైనా అంతే, మా ఎమ్మెల్యే ఉన్నప్పుడైనా అంతే, మంత్రిగా ఉన్నప్పుడైనా అంతే, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడైనా అంతే. ఆయన రెగ్యులర్గా అంటే మామూలు అందరు పొలిటీషియన్ లెక్క కార్యాలయಕ್ಕೆ రావడము, లేకపోతే ప్రజలను కలవడము, ఈ అర్జీలు తీసుకోవడము, ఇవన్నీ ఆయనకి ఏం అవసరం
ప్రజల పట్ల ఎట్లుంటుండే సార్? ప్రజలకు, గరీబులకు న్యాయం చేయాలా, పేదవాళ్ళకు సాయం చేయాలా అని ఉంటుండనా?
అంటే ఇక ఆయన అయితే నేను నా నియోజకవర్గంలో ఇట్లా చేసిన, దళితులకు చేసిన, గిరిజనులు అది అంటే గిరిజనులు తక్కువే అనుకో అక్కడ, నేను బహుజనులకు చేసిన, వాళ్ళకి అవకాశాలు ఇచ్చిన, వాళ్ళనే నేను ఎక్కువగా పైకి తీసుకొచ్చిన ఇట్లా చెప్తాడు. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే తెలంగాణ రాష్ట్ర సాధన క్రమంలో ప్రజలకు కావాల్సింది ఏంటంటే రాష్ట్ర సాధన కావాలి, రాష్ట్రం రావాలి. మనం 52, 53, 56, 69లో విఫలమైనాం. దశాబ్దాల కోరిక అది, దశాబ్దాల ఆశయం అది. కాబట్టి ఏమన్నా కానీ మంచోడా చెడ్డోడా, తాగుబోతా తిరుగుబోతా, కలుస్తుండా కలుస్తలేడా అని కాకుండా ప్రజలు ఏమనుకున్నారంటే ఇది తెలంగాణ ఉద్యమం అనేది ఇది ప్రజల ఉద్యమం, నాయకుని ఉద్యమం కాదు.
ప్రజలు
అందుకనే కదా సాగరహారమైనా, మిలియన్ మార్చ్ అయినా, వంట వార్పులైనా, లేకపోతే సత్యాగ్రహాలైనా ఇవన్నీ కూడా ప్రజలు అనేక రూపాల్లో ముందుకొచ్చి వాళ్ళు చేశారు. నాయకుడు పిలిపించినా పిలిపియకున్నా, ధూమ్ధాములైనా, లేకపోతే ఇంకా అనేక కార్యక్రమాలన్నీ కూడా పార్టీ కార్యక్రమాలు తక్కువే. అది ప్రజలు వాళ్ళంతట వాళ్ళు రాష్ట్ర సాధన కోసం చేసిన అవన్నీ కూడా ఏంటంటే ఎవ్వరు చేసినా ఇవన్నీ కూడా టిఆర్ఎస్ అకౌంట్లో పడ్డాయి కాబట్టి టిఆర్ఎస్ అనుకున్నారు. కానీ టిఆర్ఎస్ పిలిపించింది ఈవెన్ మిలియన్ మార్చ్ పిలిపియాలి, సాగరహారం పిలిపియాలి, ఇచ్చిన పై పైకే పాల్గొన్నారు వాళ్ళు, రానే రాలేదు నాయకత్వం. కాబట్టి ప్రజలు వాళ్ళంతట వాళ్ళు ప్రజల ఉద్యమంగా భావించి వచ్చిందే కానీ ఇదేదో ఒక నాయకుడు చెప్తే, తీర్మానం చేస్తే, పిలిపిస్తే జరిగింది కాదు. ఇప్పుడు ఎవరు చెప్పారు వీళ్ళకి? సుమారు 1200 పైగా వాళ్ళ జీవితాలను, వాళ్ళ ప్రాణాలను, వాళ్ళ కుటుంబాలని కాదని అర్పించిందంటే ఎవరు చెప్తే చేస్తారు? ఓ నాయకుడు చెప్తే చేస్తాడా?
ప్రజలకు అనిపించింది, ప్రజలకు అనివార్యం అనిపించింది.
ఇంతమంది లక్షలాది మంది ఉద్యమాల్లో భాగస్వాములు అయ్యిందంటే ఎవరు చెప్తే చేశారు? కొన్ని చోట్లనైతే 1000 రోజులు, 1100 రోజులు, 1200 రోజులు శిబిరాలు నడిపారు, సత్యాగ్రహ శిబిరాలు నడిపారు.
అవును సార్, అవును
ఎవరు చెప్తే చేస్తారు? ఎవడని చెప్తే చేస్తాడా? ఎవడు డబ్బులు ఇస్తే చేస్తారా? చేయమని చూద్దాం. ఇప్పుడు వాటర్ క్యాన్లతో దెబ్బలు తిన్నారు లాయర్లు, జర్నలిస్టులు, ఢిల్లీ దాకా పోయినరు.
అవును సార్, ఢిల్లీలో దెబ్బలు తిన్నారు.
జర్నలిస్టులు దెబ్బలు తిన్నారు, లాయర్లు దెబ్బ తిన్నారు, ఉపాధ్యాయ వర్గము, ప్రొఫెసర్లు, లెక్చరర్లు, ఇంతమంది ఇన్ని నిర్బంధాలని, ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులు, సింగరేణి కార్మికులు 60 రోజులు సుదీర్ఘకాలం జీతాలు రాకున్నా సమ్మె చేసిండ్రు. చేస్తారా? చేయమని చూద్దాం. కాబట్టి ఇది ప్రజల ఉద్యమంగా నడిచింది. కాబట్టి ఇది ఏ పార్టీ చెప్తేనో పొలిటికల్ చేసి కాంగ్రెస్ వాళ్ళు లేరా దీంట్లో, బీజేపీ వాళ్ళు లేరా దీంట్లో, కమ్యూనిస్టులు లేరా దీంట్లో?
మొత్తానికి పార్టీని పబ్లిసిటీ బాగా చేసుకున్నాడు.
అది అందరి ఉద్యమాలు, అందరి త్యాగాలన్నీ కూడా ఆ అకౌంట్లో పడ్డాయి. ఏదో అంటారు చూడు, ఊరంతా తిరిగినా కానీ నా దొడ్లో వచ్చి పెండ పెడితే చాలన్న ఆలోచన ఉంటుంది చాలామంది. నువ్వు ఎక్కడన్నా వెయ్యి, ఎవరి భూమిలన్నా వెయ్యి, ఎక్కడ మెత్తేంది, వచ్చి నా దొడ్లో పెండ పెడితే చాలు, నా అకౌంట్లో ఉంటుంది అది.
సో కేసీఆర్ అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ ఈ విధంగానే అయింది.
అంతే. టీఆర్ఎస్ అనేది ఆ విధంగా ఆ రోజుల్లో ప్రపంచానికి, దేశానికి మొత్తంగా కూడా తెలంగాణ ఉద్యమం అంటే ఎవ్వరు చేయని, కాంగ్రెస్ వాళ్ళు చేయని, ఎవరు చేయని, ఆఖరికి మీరు అన్నట్టు బిల్లు పెట్టినాడు ఆయన పార్లమెంట్లో లేకున్నా తెలంగాణ ఎవరి వల్ల వచ్చిందన్నారు.
కేసీఆర్ మీడియా ఫోకస్ కూడా బాగా చేసింది కదా సార్ కేసీఆర్ని.
మరి అంటే ఇప్పుడు కూడా ఏంటంటే ఒక ఉద్యమ పార్టీకి ఆ రకమైనటువంటి ఫ్లేయర్ ఉంటుంది.